ఈరోజు ఒక అవినీతిమంతుడు, ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే, రెండో కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము పద్నాలుగో వచనములో, ఇది ఆశ్చర్యము కాదు, సాతానుడు వాడే తానే ఎలుగుదూత వేసుకొని తిరుగుతున్నాడు అన్న మాట నిజమే. ఎందుకు అనగా ఇక్కడ మనం గమనించినట్లయితే వీడికి రకరకాలైన నేములు మరి గత కాలాలలో ఎవరికి తోసిన నేము వాళ్ళు సెలెక్ట్ చేశారు. నేనైతే వీడి పేరు కడప తండ అని మెన్షన్ చేశాను. ఈ యొక్క కడప తండ, కడప కప్ప అని పిలువబడుతున్న ఈ యొక్క ఎలుగుదూత సాతానుగాడి యొక్క ఏజెంట్ వీడు దేవుని పేరు చెప్పుకొని ఒక పక్క మతోన్మాదులతో చేతులు కలిపి ఈ దౌర్భాగ్యుడు నీచ నికృష్ట ఈ యొక్క అపవాదిగాడి యొక్క తొత్తు, ఈ అబద్ధానికి జనకుడు ఎవడు, మోసగాడు ఎవడు? ఇక ఆశ్చర్యం ఏముంది, సాతానుగాడే కదా. ఈ సాతానుగాని యొక్క ఆత్మ వీడిలో ఉంది అంటానికి ఈ యొక్క క్లిప్పు జాలదా? మతోన్మాదులతో చేతులు కలిపి ఈ రోజుకి కూడా నీతిమంతులుగా ఉన్న దైవ సేవకుల మీద నిందా ప్రచారము. వీడు ఇప్పుడు కాదండి, వీడి వైఖరి, వీడు మాట్లాడుతున్న ఆ యొక్క పదజాలమును బట్టే సత్య సముదులుగా ఉన్న వారు అందరూ కూడా ఒక ఆఖరి విశ్వాసి వరకు మొదలుకొని ఎవరైనా వీడిని గుర్తుపట్టొచ్చు. వీడు మతోన్మాదులతో చేతులు కలిపి వీని దగ్గరికి ఒక క్లిప్ వచ్చింది. ఎవడో, ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నాను, వీడి దగ్గరికి ఒక దైవ సేవకుని భార్య సహోదరి, దైవ సేవకుని యొక్క భార్య వీడేం మాట్లాడుతున్నాడు, తన భార్యనట తానే వెల్లడి చేసుకున్నాడట. ఈ నిష్కమైన చాలే దౌర్భాగ్యుడు మాట్లాడుతున్నాడు. ఇది వాస్తవేనా, ఇది నిజమేనా? వీడు దృష్టికి వచ్చినప్పుడు, వీడు దగ్గరకు వచ్చినప్పుడు వీడేం మాట్లాడాలి? వీడెవడు? వాడికి కొమ్ము కాసి వాడు ఇసిరేసిన ఎంగిలి మెతుకులకి నాకుంటున్న వాడు, వాడి మాగసేయి నీళ్లు దాగుతున్న వాడు. వీడు దగ్గర కట్ట కొన్ని క్లిప్ వచ్చాయి. ఏం క్లిప్ అయ్యి? దైవ సేవకుల మీద నిందా ప్రచారము, ఎవరి మీద నిందా ప్రచారం చేయాలి, ఎవరిని ఆ నీతిమంతులుగా ఉన్న వారిని అవినీతిమంతులుగా చెయ్యాలి, చిత్రీకరించాలి, ఇదే వీడి ప్లాన్. అలాంటి ప్లాన్ లో వీడు ఏకీభవిస్తూ ఉన్నాడు. నేను ఎందుకు వీడికి ఇంతగా మాట్లాడాల్సి వచ్చింది అంటే, మరి తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదో వచనంలో వీడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మతభేదాలను కలిగిస్తాడు. వీడు వీడు మతభేదాలను కలిగించడంతో పాటు పదే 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 నీతిమంతులుగా ఉన్న దైవ సేవకులందరి మీద నిందా ప్రచారం చేయటానికి వీడు ఫస్ట్ గా ఉంటాడు. ఇప్పుడు దేవుణ్ణి ఎరగని ప్రజలకి క్షమాపణ ఉంది, వీడికి క్షమాపణ ఉంటుందా? ఉండదు. ఎందుకు అంటే వీడు దోసుకునేవాడు, దొంగ, నయవంచకుడు, గొర్రెతోలు కప్పుకొని తోడేలు. వీడంత నీచుడు, నికృష్టుడు క్రైస్తవంలో ఇక ఎవరు లేరు. ఎందుకు అంటే మత ఉన్మాదుల చేత చేతులు గలుపుకొని వీడి దగ్గరకు వచ్చినప్పుడు ఇదేం చెప్పాలండి? ఇదేం చేయాలి? అలా చేయటం ధర్మం కాదు, అలా చేయకూడదు. ఒకరి ఒక క్లిప్పు ఇలాగా వచ్చినప్పుడు ఏం చేయాలి? ఖండించాలి. వీడు వీడు సత్య సంబంధ, వీడు అసత్య సంబంధి అంటానికి వీడు చెబుతున్న ఆ వీడియో క్లిప్పులు చాలవా? ఇదంత దుర్మార్గులు చూడండి. ప్రేమైన నా క్రైస్తవ సమాజమా, ప్రేమైన ప్రజలారా, ఒక్కసారి గుర్తించండి. జానపాలు దగ్గర ఉన్న వారికి కూడా ఈ మాటలు వర్తించాలి. ఎందుకంటే ఒక్కసారి మీరు ఒక్కసారి వీడు వైఖరి, వీడు ఎవరితో కలెక్షన్ పెట్టుకున్నాడో, ఎవరితో చేతులు కలిపాడో ఒక్కసారి గుర్తించండి.
ఏమండి ఆశ్లేష గారు,
అవును, చూస్తున్నా సార్, చూస్తున్నా సార్.
మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీ పూలు.
మమ్మల్ని వెంటాడరు సార్, ఎందుకంటే ఫస్ట్ వ్యతిరేకించింది మీరే వాడిని, మేము కాదు, వాడిని కూడా తీసేసింది మీరే.
Okay brother, thank you Ashlesha గారు. ఎందుకు thank you Ashlesha గారు.
Okay sir, thank you.
ఎందుకు
Okay sir, thank you. చూడలేదు, ఎందుకంటే మీరు చాలా తెలివిగల వాళ్ళు, మీరు అంత ఈజీగా దొరకరు. మేము గొర్రెల్నే టార్గెట్ చేస్తాం సార్, మేము గొర్రెల్నే టార్గెట్ చేస్తాం సార్, మేము గొర్రెల్నే టార్గెట్ చేస్తాం సార్, మేము మంచి వాళ్ళని చేయం మేము.
సార్ నన్ను ఇప్పుడు ఏంటంటే సరే దాన్ని టచ్ చేయకుండా మాట్లాడుతున్నా. అభినయ దర్శన గురించి, ఆ వ్యక్తి గురించి ఒక రెండు మాటలు ఏమైనా చెప్పండి బ్రదర్, మనం కొత్త వ్యక్తులకు అవకాశం ఇద్దాం.
ఓకే సార్, మా ముఖ్యంగా మా యాక్టర్ రాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన మంచి గ్రౌండ్ వర్క్ మొత్తం ప్రిపేర్ చేసి చక్కగా ఆయన మంచి ట్రాప్ వేసాడు. అందరికీ ఈ గొర్రెలన్నీ పడిపోయినాయి, ఈ గొర్రెలన్నీ కొండ గొర్రెలు అయిపోయినాయి అన్నమాట.
Brother thank you very much. అయితే ఒక చిన్న ప్రశ్న, మా అందరి అంటే చాలా మందికి ఉన్న ప్రశ్న అడుగుతున్నాను, దాన్ని స్ట్రైట్ గా వన్ వర్డ్ ఆన్సర్ చెప్పి చెప్పేసి మీరు లెఫ్ట్ అవ్వచ్చు.
చెప్పండి సార్.
అదేంటంటే ఓకే, ఇప్పటి వరకు వచ్చిన ఆడియో రికార్డింగ్ లేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఒకే వన్ వర్డ్ చెప్పేస్తా సార్, చెప్పండి, అడగండి. ఇంకా ఉన్నాయి సార్, ఇంకా ఉన్నాయి.
ఆ ఏమనుకోకపోతే పేర్లు ఏమైనా చెప్పగలరా?
ఏంటండి?
ఏమనుకోకపోతే ఎవరెవరు ఉన్నారు అందులో ఆ ట్రాప్ లో ఉన్నది చెప్పగలరా?
ఆ జాన్ బాబు ఉన్నాడు, జాన్ బాబు ఉన్నాడు సార్.
ఎవరెవరు? ఓకే
జాన్ బాబు ఆయన ఆయన స్కెచ్ చేసుకుని ఆయన ఆడియో ఆయనే పెట్టుకున్నాడు మహానుభావుడు.
ఓకే ఓకే
కానీ ఆడియో పెట్టొద్దు మమ్మల్ని, అది పెట్టొద్దు అనేసి గోపి గారి కాళ్ళు పట్టుకొని బతిలాడుకొని ఉన్న ఆడియో పెట్టలేదు. మళ్ళీ ఆయన పెట్టాలి కదా, అది కూడా పెట్టాలి కదా సార్.
అవును, అది పెడతారా మీరు?
పెడతా, డెఫినెట్ గా పెడతాం మేము. మీకు పంపించమంటారు చెప్పండి, మీరు పెట్టాలంటే మీకు పంపిస్తాను నేను ఇప్పుడే
ఓకే, అజయ్ బాబు ఇంకెవరున్నా? నన్ను నా పెట్ట పెట్ట నేను పెట్ట నాకు సంబంధం లేదు. ఓకే, అజయ్, జాన్ బాబు ఇంకెవరున్నారు?
పెడతాను సార్. జాన్ బాబు, విజయ్ కుమార్, హనీ జాన్సన్, ఆ తర్వాత ఓఫీరు, ఆ తర్వాత ఈయన పేరేంటి ఈ ఎర్రప్పగాడు, తర్వాత వీడు వీళ్ళు ఉన్నారు ముఖ్యంగా.
అంటే రా అంటే వచ్చినవి కాదు నేను అడుగుతున్నది, రాబోతున్నవి
ఆ ఓ రాబోతున్నవి అవి లేటెస్ట్ కి వింటేనే మంచి మజా వస్తుంది సార్ మీకు, ఆ టెన్షన్ పోయింది.
ఉన్న ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
ఉన్నాయా? రావాల్సిన ఉన్నాయి.
రావాల్సినవి ఉన్నాయి సార్, అవి రావాల్సినవి ఉన్నాయి, ఇంకొన్ని చేయాల్సినవి మధ్యలో నడుస్తున్నాయి.
ఓకే.
ఇంకా ఇప్పుడు ఈ సడన్ గా బయటకు రావడం వల్ల వాళ్ళు అప్రమత్తం అయిపోయారు.
ఆహా.
వాళ్ళు సగంలో ఉన్నారు కరెక్ట్ గా, వాళ్ళు అప్రమత్తం అయిపోయి ఇప్పుడు మా మా కాల్స్ లిఫ్ట్ చేయట్లే వాళ్ళు.
ఓకే.
అది సార్. లేకపోతే ఇది లేకపోతే వాళ్ళు కూడా దొరికేవాళ్ళు సార్, మొత్తం దొరికేవాళ్ళు సార్ ఆల్మోస్ట్ ఆల్.
సో ఓకే పెడతారా మీరు?
పెడతా, డెఫినెట్ గా పెడతాం మేము.
ఓకే.
మీకు పంపించమంటారు చెప్పండి, మీరు పెట్టాలంటే మీకు పంపిస్తాను నేను ఇప్పుడే
అజయ్ బాబు ఇంకెవరున్నా? నా పెట్ట పెట్ట నేను పెట్ట నాకు సంబంధం లేదు. ఓకే. అజయ్ జాన్ బాబు ఇంకెవరున్నారు?
పెడతాం సార్. John Babu, Vijay Kumar, Honey Johnson, ఆ తర్వాత ఓఫీరు, ఆ తర్వాత ఈయన పేరేంటి ఈ ఎర్రప్పగాడు, తర్వాత వీడు, వీళ్ళు ఉన్నారు ముఖ్యంగా.
అంటే రా అంటే వచ్చినవి కాదు నేను అడుగుతున్నది, రాబోతున్నవి
ఆ ఓ రాబోతున్నవి అవి లేటెస్ట్ కి వింటేనే మంచి మజా వస్తుంది సార్ మీకు, ఆ టెన్షన్ పోయింది.
ఉన్న ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
ఉన్నాయా? రావాల్సిన ఉన్నాయి.
రావాల్సినవి ఉన్నాయి సార్, అవి రావాల్సినవి ఉన్నాయి, ఇంకొన్ని చేయాల్సినవి మధ్యలో నడుస్తున్నాయి.
ఓకే.
ఇంకా ఇప్పుడు ఈ సడన్ గా బయటకు రావడం వల్ల వాళ్ళు అప్రమత్తం అయిపోయారు.
ఆహా.
వాళ్ళు సగంలో ఉన్నారు కరెక్ట్ గా, వాళ్ళు అప్రమత్తం అయిపోయి ఇప్పుడు మా మా కాల్స్ లిఫ్ట్ చేయట్లే వాళ్ళు.
ఓకే.
అది సార్. లేకపోతే ఇది లేకపోతే వాళ్ళు కూడా దొరికేవాళ్ళు సార్, మొత్తం దొరికేవాళ్ళు సార్ ఆల్మోస్ట్ ఆల్
సో ఓకే. అంటే ఎట్ట బ్రదర్, అంటే ఇప్పుడు అంటే మాకు వచ్చిన అనాలిసిస్ ప్రకారం అంటే రాజకీయం రాజకీయ.
అంతా. సార్ సార్.